ఈ విధంగా 5 సార్లు ఓంకారం చేయాలి. నిన్న ఓంకారం గురించి చెప్పిన నేను, ఇవాళ బాహ్య వృత్తి ప్రాణాయామం చెప్తున్నా. సిద్ధాసనం మీద కూర్చోవాలి. సిద్ధాసనం అంటే ఎట్లుంటుంది? ఇగో ఇట్లుంటుంది సిద్ధాసనం. సిద్ధాసనం చూసుకోరి బాగా. ఇది నేను రామ్దేవ్ బాబా దగ్గర అడ్వాన్స్ యోగా ట్రైనింగ్ చేసి వచ్చిన 15-20 సంవత్సరాల క్రితమే. ఇది ఈ విధంగా సిద్ధాసనం మీద కూర్చోవాలి. బాహ్య వృత్తి ప్రాణాయామం గురించి చెప్తే ఇప్పుడు నేర్చుకోవాలి. యోగ నేర్చుకుందాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. ఇది మన కాన్సెప్ట్ కావాలి జీవితానికి. బాగా చదువుకున్నాం కానీ బాగా సంపాదించినాం, బాగా చదువుకున్నాం, బాగా తిన్నాం, బాగా బలిచినాం, కానీ ఆరోగ్యాన్ని సంపాదించలేకపోతున్నాం. మానసిక ఆరోగ్యం ఉంది, శారీరక ఆరోగ్యం ఉంది. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యాన్ని రక్షించుకోవాలనుకుంటే యోగ నేర్చుకోవాల్సిందే. దీని గురించి మీకు ఇంకా ఎక్కువ వివరణ కావాలంటే సంప్రదించాల్సిందే. ఇప్పుడు నేను చెప్తా మీకు బాహ్య వృత్తి ప్రాణాయామం గురించి చెప్తా వినండి. బాహ్య వృత్తి ప్రాణాయామం సిద్ధాసనం మీద కూర్చోవాలి. ఇప్పుడు నేను చూపించిన సిద్ధాసనం మీకు, సిద్ధాసనం అంటే ఎట్లుంటుందో ఆ సిద్ధాసనం మీద కూర్చుండి ఈ విధంగా ఏం చేయాలంటే పూరా భర్నా పూరా చోడునా అంటే పూర్తిగా శ్వాస నింపుకోవాలి, పూర్తిగా శ్వాస వదలాలి. ఈ విధంగా ఇప్పుడు నేను చేసి చూపిస్తా మీకు, చూడండి. ఈ విధంగా చేయండి. ఇట్లా లంబా చూడునా లంబా భర్నా మెల్లగా తీసుకోవాలి. మీకు ఇన్ని రావాలని గట్టి గట్టున్నా మెల్లగా వదలండి, మెల్లగా నేర్చుకోండి. ఈ విధంగా 5 సార్లు మొదలు పెట్టండి, రోజుకు ఒకసారి పెంచండి, 21 సార్లు చేయండి. ఇది చేసినట్టంటే యోగా ఏం చేస్తుంది మనకు? యోగా అంటే చిత్తవృత్తి నిరోధ.
అంటే మన యొక్క చిత్తవృత్తులను నిరోధించుతుంది. అంటే ఈ బాహ్యవృత్తి ప్రాణాయామం ఏం చేస్తుంది ఎలా తెలుసుకున్నాం. బాహ్యవృత్తి ప్రాణాయామం మనకి ఏం చేస్తుంది అని అంటే మన లోపల అంతర్లీనమైనటువంటి శక్తులు, మన జఠరాగ్ని అవన్నీ ఉంటాయి మన లోపల, బుద్ధి వికాసము ఇవన్నీ, ఈ అంత మన శక్తి అంతా ఇట్లా అంటే నిద్రాణమై ఉంది, నిద్ర నుంచి లేపుతుంది బాహ్యవృత్తి ప్రాణాయామం. మన రక్త ప్రసరణ పెంచుతుంది, మనకు ఈ సకల రోగాలను నిరోధించగలుగుద్ది. అందు గురించి బాహ్యవృత్తి ప్రాణాయామం రోజుకు మొత్తం ఎంత చేసుకోవాలని అంటే ఈ 5 నుంచి వెళ్ళి 5 నుంచి వెళ్ళి మొదలుపెట్టి 21 సార్లు చేయొచ్చు ఇది. కానీ 5 సరిపోద్ది రోజు 5 సార్లు. మొత్తము ప్రాణాయామాల గురించి వేరే చెప్తా నేను, రోజు వేరు వేరు. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన ఇది అష్టంగాని. యోగా అంటే జీవాత్మను పరమాత్మ లోపల కలుపుడు. పరమాత్మ అంటే సకల సుఖాల నిధి, అన్ని ఆరోగ్యాలకు ఐశ్వర్యాలకు దాత. అందులో మనల్ని కలపాలి. ఏం చేయాలి? యోగా అంటే మనం జీవాత్మ ఉంది కదా, ఇదంతా బయట ప్రపంచంలో తిరుగుతుంది. ఈ జీవాత్మను పరమాత్మ లోపల చేర్చి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేసి సంపదనిచ్చి సుఖ సంపదనిస్తుంది. ఈ విధంగా యోగా మనం నేర్చుకోవాలి రోజుకు. ఈ ఎక్కువ వీడియో చేసి పెట్టాలంటే అది కుదరదు. మీరు కావాలంటే యోగా కేంద్రం పెట్టండి ఒకటి ఎక్కడన్నా మన ఇచ్చోడు లోపల, నేను అక్కడికి రాగలుగుతా ప్రొద్దున 5 గంటలకు. ఈ విధంగా సూచన ఇవ్వాలని మీకు నేను చేస్తున్నా. ఈ విధంగా రోజు ఒక ప్రాణాయామం చెప్తా, మళ్ళీ తర్వాత ఆసనాలు చెప్తా. ఈ విధంగా మీరు ఆసనాలు ప్రాణాయామాలు నేర్చుకోండి. చాలా టీవీలలో వస్తుంది, అన్నిట్లలో మీకు కూడా తెలుసు. మీరు బాగానే చదువుకున్నారు, అన్ని చదువుకున్నారు. ఒక్కటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అన్ని చదువుకున్నారు కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోతారు. ఈవెన్ డాక్టర్లు కూడా. మొదలైంది మానసిక ఆరోగ్యం లేదు, మళ్ళీ తర్వాత శారీరక ఆరోగ్యం లేదు. టెన్షన్ తోటి ఏమవుతుంది, బీపీ షుగర్లు వగేరే ఎక్కువవుతున్నాయి. ఈ విధంగా భస్త్రిక చేయండి. భస్త్రికతోటి మీకు మన రక్తనాళాల ఎటువంటిది అయితే ఏమన్నా అంటే మైల పదార్థాలు ఉంటాయో అవి ఏమైతే అంటే ఇట్లా మన శ్వాస వదలడంతో బయటకు వెళ్ళిపోతాయి. మన నిద్రాణమైనటువంటి మన లోపల మన జఠరాగ్ని పెరిగి మనం తిన్న ఆహారాన్ని కూడా లోపల ఏమన్నా తట్టుకొని ఉంటే అదంతా అరిగిపిచ్చేసేసి మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ విధంగా భస్త్రికా ప్రాణాయామం చేయండి. మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తా, వినండి.
ఈ విధంగా భస్త్రిక ప్రాణాయామం చేయండి. రేపు ఇంకొక ప్రాణాయామం గురించి మీకు చెప్తా నేను. ఈ విధంగా మనిషికి మనకి ఏంది యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార. ప్రాణాయామాలు చాలా ఉన్నాయి. అందులోపటి నుంచి వెళ్ళి మనకు అవసరం ఉన్నాయి. మీకు ఎనిమిది ప్రాణాయామాల గురించి నేను లెసన్ ఇవ్వాలదలుచుకున్నా. ఆ ఎనిమిది ప్రాణాయామాలు మీకు చెప్తా. ఆసనాల గురించి కూడా ఒక 10-12 ఆసనాలు అవసరము, సూక్ష్మ కొద్దిగా అవసరము. దీనికి ఒక చిన్న ప్యాకేజ్ అవుతుంది, అంత గంటన్నర ప్యాకేజ్ అవుతుంది. ఈ ప్యాకేజ్ను నేను మీకు ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తా. కేంద్రం పెడితే రోజు అన్నీ చెప్పే ప్రయత్నం చేస్తా. హరి ఓం తత్సత్.